నార్త్ అమెరికా ముప్పై రెండు లక్షలకే ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ చేసినంత చేసి అనుకున్నారా రాయిలతోనే అలాగే మీరు హలో మేడం ఏడా ఉరుకుతున్నారు ఇప్పుడు తప్పించుకోలేరు మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా అర్థం కాదు నాకు సార్ ఆ రోజు జస్ట్ అలా కొడితే ఇలా చనిపోయాడు జస్ట్ కొట్టాలని కొడితే చనిపోయాడు అసలు ఎందుకు కొడదాం అనుకున్నారు సంపేద్దామనే కదా చంపడానికి మేము ఎందుకు కొడతాం సార్ కొట్టాకనే చచ్చిపోయాడు చంపెద్దమని కొట్టి ఉంటారు కదా సార్ మేము చంపాలని కొట్టిన కొట్టాలని చంపినా ఇప్పుడు ఏం చేయలేం కదా కొట్టిన వాళ్ళు చచ్చి ఉంటే లేదు సార్ చంపాలని కొట్టి ఒక నిమిషం ఒక నిమిషం ఏమన్నారు కొట్టినోళ్ళు సచ్చి ఉంటే కొట్టేదా అంటే చంపేలా కొట్టారా చెప్పు ఆ హోటల్ మేనేజర్ మంచోడు మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత చెప్పిండు పది నాలుగు కుట్లు వాడినాయి తలకాయ మీద అర్థమైందా లక్షా బిల్ వచ్చింది ఇంకా ఎన్ని పైసలు అయితే హాస్పిటల్ లనే ఉన్నాడు కిస్మత్ లో మీరు కాని మీరు కూడా నన్ను చూసి ఉరికిపోతున్నారు బాబు ఇదేం లెక్కారా బాయ్ సరే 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 ఆ డబ్బు మేమిచ్చేస్తాం ఒక నిమిషం పెట్టుకోండి పెట్టుకోని అంటే వాడు చచ్చిపోలేదన్నమాట ఏం దున్యా అయిపోయిందిరా బాయ్ నలుగురు అబ్బాయికి ఒక అమ్మాయి ఇస్తే సెట్ అవుతుంది కానీ నలుగురు అమ్మాయికి ఒక అబ్బాయి అంటే అమ్మో థ్యాంక్ గాడ్ ఆ హుక్కర్ గడ బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతుంది ఎవరు వస్తే పిచ్చమొహల్లారా ఆ హోటల్ మేనేజరే దొంగ వాట్ ఆ బాడీ హుకృతి కాదు అంటే మరి ఆ సూట్ కేసులో ఉన్నది ఎవరిదై మనకి మనకిప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా హోటల్ మేనేజర్ గారిని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుంది మేడం మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు తెలియదు అంటే ఆ పోలీస్ గడికి తెలుసు కరెక్ట్ పోలీసుడు ఏ ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా అబ్బో ఏ యాక్టింగ్ రా బాబు ఇప్పుడు వాడెందుకు నువ్వు చెప్పకపోతే వాణ్ణి అడుగుతాం ప్లీజ్ వాణ్ణి మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చేయకండి ఇన్వాల్వ్ చేయొద్దా నువ్వేంటిరా తెగ భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు చెప్పు సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది మ్యామ్ అయితే తెలీదు పోలీస్ అంటే పునుగులెక్క అంట మేడం అసలు ఎందుకు వచ్చారు ఏంటి ఏం లేదు బ్రో పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వెళ్ళి వచ్చేస్తా ఓకే బ్యాక్ వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను చెప్తా రండి ఆ సూట్ కేసులో ఉన్న బాడీ నా వైఫ్ తే వైఫ్ దా నా కాలేజ్ మీట్కి నాకు ఎఫైర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా పైల గోడ కొట్టుకుని నా టైం బ్యాడ్ ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఏదోటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే వచ్చారు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాం మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేస్ ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్ గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్లా ఉంటావు నీ చెలిఫోన్ ఏంటి మమ్మల్ని చేస్తుంది నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లని చంపానని చేస్తున్నాడు నిన్న చూడండి వీడికి కూడా మా ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ చె అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందర్ని అంటే నీ గర్ల్ ఫ్రెండీ కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలీదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ మెయిల్ చేస్తున్నట్టు ఎవరికీ చెప్పొద్దన్నాడు రే పిలవరా దాన్ని ప్లీజ్ వద్దండి నేను పిలువను ఆ సిది ఈ హోటల్ నుంచి బయటికి వెళ్ళి రైట్ తీసుకుని అదే డెడ్ ఎడ్ ఓకే కూల్ ఏంటండి మీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క ఎందుకు పమ్మల్ని చూసి పారిపోతుందో దీ గుసే గుస్సే జిలే అని బాబు హే ఈ హోటల్ రా మీది ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పట్టి వదిలేస్తారు అది ప్లంబర్ మిస్టేక్ మేడం ముంద రాడ్ కింద పడింది సిద్ది ఇవ్వో ఏ ఇవ్వమ్మా చెప్పు ఎందుకు పారిపోతున్నావ్ ఏం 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 లేదు హో దీనికి నత్తి కూడా ఉందా నత్తి కాదు మేడం టిక్టాక్ టిక్టాక్ ఎస్ టిక్టాక్ చేసి చేసి దీనికి ఇలా అలవాటైపోయింది ఓహో టిక్టాక్లో చేస్తే చెప్పు మేము మీకు తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకి చెప్పమంటావా నో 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 చెప్పద్దుమ్ అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను మీ దగ్గరికి ఎలా వచ్చింది ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టేశానా పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావా చెప్పు ఏం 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 సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు ఎఫైర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తానన్నాడు డబ్బుల కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్టా చెబుతాయి అమ్మా అవన్నీ ముందు నా ఫోన్ ఏ ఫోను నా చెల్లి ఫోను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను లే లే లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఛీ మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని ఫిష్ ఎవరికి చఫోను వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్ లో ఉన్న డస్ట్బిన్ లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు నీకే నంబర్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి ఇదిగో హలో చూడు ఇది నా చెల్లి చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన నంబర్ ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ వచ్చినా దీని బల్బ్ మాత్రం చావలేదు పంపుతా పంపక చేస్తానా

బ్లాక్‌మెయిల్ చేసిందనో మొగుడ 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 అమ్మ తినమ్మ మన మాట్రిడ్కి తెలిసి తెలిసిపోయినట్టుంది హలో మీరంతా ఏంటి ఇక్కడ? మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారని అనుకోలేదు చి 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 చి. ఇక్కడ కంపిటీషన్ సరేంటి. దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? మీ బ్లాక్‌మెయిల్ గురించి. మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్. జోకిండిరా జఫ్వగా. జఫ్. ఎప్పుడు నిజం చెప్పినా హా జోక్ జోక్ అని పందిలా నువ్వు నీ బొంగుల సెన్స్ ఆఫ్ హ్యూమర్. మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అసలు నాకు ఏం అర్థం. నిజం నిజం చెప్తున్నా. సరే మీకు తెలిస్తే తెలిసింది దయచేసి మా ఫ్రెండ్కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ నీ ఫ్రెండ్ కాదు నీ వైఫ్ కూడా తెలిసిపోయింది తెలిసిపోయిందా ఆయన పెళ్ళాన్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంట్రా నేను చేయడం ఏంటి నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నది వాడు వాడా ఎవడాడు ఆ ఇగో వీడు అంటే ఈ ఫోన్ వాడిదా మరి మా ఫోన్ ఎక్కడా మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గర ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు ఎక్కడ పెట్టి చచ్చాడో దొంగ వెదవా అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఆ ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నాం అందులో ఉన్నాయా మీరు కూడానా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్ లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారండి ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పుడు దాకా తెలీదు తెలీదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసన్నది జోక్ జోక్ చేశా జోకా జోకే ఆ ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్నా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా ఏ ని గర్ల్ ఫ్రెండ్ కాదు బాసూ నీ వైఫ్ ని నా వైఫ్ నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ గే 20 ఐ ఐ బాబే అంటే గంట కతక బొంతలాగా అది కూడా ఆ ఆ మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంటే ఓ జోక ఏయ్ ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ బర్త్ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి అహ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి టి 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 హార్మోనియం ఆయిస్తున్నావు అసలు మర్డర్ చేసి मामी బ్లాక్ ब्लैकमेल చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మటర్ా మటర్ ఏంటి మడర్ మటర్ తెలుస్తే ఇప్పుడు మనం ఎర్కుంటం ఏయ్ అరేయ్ మడర్ కాదురాది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనమే ఇది ఇప్పుడు అయ్యో అది మీకు మీకున్న ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 లేవే మీరు ఎట్రండి చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ నాకు తెలుసు అండి నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడంటే ఏదో అలా ఏంటి ఏంటి అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అందరూ దొంగలే ఎంత రసికుల్ని ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవా లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్ని దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరం చెప్పండి అంటే సార్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో భలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవారా హ్యాష్ ట్యాగ్ యాప్ రాసి నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చెంట చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేసావురా పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన మన చంపేశావు అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదనమాట వాడి పెళ్ళా చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి అది అదంట అదేదో వేరే ఇక నాకు మిగిలింది ఆ ఫోన్ లో ఉన్న ఫోటోలు రే ఆ ఫోన్ ఎక్కడ్రా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ కాడికి వైఫై పోయింది ఆ అవును కదా ఏమైంది ఏ అవని మనకు ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆడి నాలుగు తంతే ఆడి చెప్తాడు ఆగయా ఆగయ మిరేజా పిచ్చ నా డ్రైవ్ ఫోన్ నా ఫ్రెండ్ క్యాబ్జేయ్ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్కి ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ ఎయిటీ ఎయిటీ ఎయిట్ ఎక్ టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే డౌన్ ఫాల్ దర్ రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వా హెస్ విస్ట్రాస్ రే నా ఫోన్ తెచ్చావా అరే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీసా అంతకు మించి తెచ్చారు అక్కడ ఎవరు లేరు రా మో చిట్కేస్తారని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా టిక్టాక్ ఆటస్ల్ని సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి బుజ్జి నా బుజ్జికి కాలేదు అ పూజి ఏయ్ పూజి వీడేంటే దాన్ని చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు పూజి పూజి నీకేం కాలేదుగా ను వానే ఉన్నారుగా><> నువ్వు చనిపోయాను వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని అయిన తెలుసా రేయ్ నీ పెళ్ళం బతికే ఉందిరా తనకేం కాలేదు చూడు నీకేం అంత సంతోషం ఆ అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం ఆ హ్ ఎన్ను అనేది నా పెళ్ళానికి వాడికి యాస్ రైట్ హాన్సర్ లఫాం కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ కాడికి పెళ్ళాం ఫో వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్నెందుకు బ్లాక్మెయిల్ చేసావురా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మావాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా బ్రీఫ్ కేస్ లో పెట్టిన వాడి ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకుని వినం ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజ్ రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్ లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చు నేను కూడా రూమ్లోకి లోకి వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే ఒక సూట్కేస్ కేసు కదులుతూ కనిపించింది పిల్లేమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే పిల్ల షాక్ అయ్యా అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కాల అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ స్పృహ లేకొచ్చాక మొత్తం చెప్పేసింది అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లపాం కిరికిరి అని ఈ పోలీసు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ ఇద్దరి ది సేమ్ లపాం కిరికిరి అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజు నీ ప్రేమ కోసం బట్ ఇప్పుడు మార్చుకున్నా మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు కిరికిరి కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో ఉన్న పక్కనే ఉన్నాడు కానీ వేరే పక్కలో కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో రేయ్ నీ ఎదవ సోది మాకెందుకు ముందు మా ఫోన్ మాకివ్వరా ఇవ్వరా మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా ఇదిగో నీ ఫోన్ బాబు టిక్తార్ ఇదిగో నీ ఫోటోస్ ఉన్న ఫోన్ ఫోన్ ఇస్తారు ఇదిగో నీ మెమరీస్ ఉన్న ఫోన్ ఏంటి భోజనాలు ఏమైనా పెట్టాలా హల్లారా ఏంటి నా పెళ్లి ఫిక్స్ బ్రో పార్టీ పార్టీ లేకుండా పెళ్లి అంటే నీ గోవాలో కానీ ప్లాన్ చేసే కారం పెడతాను బ్యాంకాక్ బ్యాంకా